నమస్తే అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెలు, పెద్దమ్మలు, పెద్దయ్యలు అందరికీ నమస్తే. ఎట్లున్నారు అందరూ? మనకేంది, మనం జబర్దస్త్, అర్థమైంది కదా. ఇవాళ కూడా మనమే స్మార్ట్ వార్తలు చెప్పేది ఎట్లుంటుంది మరి? సరే, నా సంగతి పక్కన పెడితే వదల బొమ్మాలి నిన్నొదల అని పర్మనెంట్గా వదలని వైరస్ లెక్కల పట్టి పీడిస్తున్నారబ్బా ఈ సైబర్ దొంగలు. ఏం చేశారు అనుకుంటున్నారు? సీదా తెలంగాణ మంత్రుల వాట్సాప్ మీడియా గ్రూప్లనే హ్యాక్ చేసి మంత్రులు విలేకరుల పేర్ల మీద పైసలు కావాలని మెసేజ్లు పెడుతున్నారట. మరి మీకేమైనా అట్లాంటి మెసేజ్లు వస్తే వెంటనే తెరిచి ఓపెన్ చేసి చదవకుర్రి. ఒకవేళ చదివినా నమ్మకుర్రి, ఒకవేళ నమ్మినా తొందరపడి పైసలు పంపకుండ్రి. మీకంత పంపాలనిపిస్తే నా నెంబర్ ఇస్తే నాకు పంపుర్రి, సరేనా? రైట్, ఇక వెళ్ళిపోదాం రండి ఏలాంటి మన ప్రోగ్రాంలోకి. ముందుగా మీకు తెలుసు కదా, హెడ్లైన్స్ చూద్దాం రండి. కొండెక్కినాయట కోడిగుడ్ల రేట్లు, చలి తక్కువయ్యేదాకా కొనేటోళ్ళ జేబులకు పడతాయి తూట్లు. ముళ్ళున్న చేపలే తింటాడట ఎమ్మెల్యే సార్, ఎందుకో తెలిస్తే అందరూ అవే కావాలంటారు. విశ్వరూపం చూపెడుతున్నాయి పైరసీ వెబ్సైట్లు, ఐబొమ్మ లేకున్నా డౌన్లోడ్ అవుతున్నాయి కొత్త సినిమాలు. ఇప్పుడు టైంకి ఇంట్లో ఏం కూరగాయలు లేకపోతే తక్కువని ఒక రెండు ఉల్లిగడ్డలు కోసి ఓ నాలుగు గుడ్లు కొనుక్కొచ్చి ఫట్మని కొట్టి కూర వండుకొని తింటే బా ఎంత గమ్మగా ఉంటుంది కదా. జనరల్గా బ్యాచిలర్లు ఇదే పని చేస్తుంటారు, బ్యాచిలర్లు ఏంది అందరు ఇదే చేస్తారు. పని తక్కువే మనీ తక్కువే అవుతుంది కదా. ఆడోళ్ళు మొగోళ్ళని తేడా లేకుండా వండగలిగే ఏకైక వంటకం ఏదన్నా ఉంది అని అంటే రెండో మాట లేకుండా అది కోడిగుడ్ల కూరనే కదా. ఒప్పుకుంటారుగా మీరు కూడా. పిల్లగాళ్లకు, బాలింతలకు, పెద్ద మనుషులకు పెయిల బలం పెరగాలని రోజుకో కోడిగుడ్డు ఉడకబెట్టి ఇయ్యమంటారు డాక్టర్లు కదా. ఇక మందుబాబుల సంగతి చెప్పాల్సిన అవసరం లేదు. మంచింగ్ల ఫస్ట్ చాయిస్ కూడా కోడిగుడ్డో లేకపోతే ఆమ్లెట్ అయి ఉంటుంది. మీకు ఆ సంగతి చెప్పాల్సిన అవసరం లేదు. సరే, అయితే ఇవన్నీ ఎందుకు? గుండు సున్నా లేని లెక్కల సబ్జెక్ట్ ఉంటుందేమో కానీ కోడిగుడ్డు లేని మన జిందగీ ఊహించుకుంటే చాలా కష్టం. అయితే అంతటి అనుసంధానము, అంతటి క్లోజ్ రిలేషన్షిప్ ఉన్న కోడిగుడ్లు ఇప్పుడు మన చేతికి దొరకకుండా కొండెక్కి కూసున్నాయి.
ఇన్నొద్దులు కోడికూరే కొండెక్కి కూసునేది, కోడికూర రేటుకే రెక్కలు వచ్చేది. కానీ ఇప్పుడు దాని బిడ్డ అదే కోడిగుడ్డు కూడా కొండెక్కి కూసుంటుంది. మొన్నటిదాకా ఐదారు రూపాయలకు ఒక్కటి చొప్పున వలికిన కోడిగుడ్డు ధర ఏకంగా ఎనిమిది రూపాయలకు చేరిందట. హోల్సేల్లో ఏడు రూపాయలు, రీటైల్గా ఎనిమిది రూపాయలు నడుస్తుందట. కూరగాయలే గాయాలు చేస్తాయి, ఉల్లిగడ్డలే కన్నీళ్లు పెట్టిస్తాయి, టమాటాలే కొనరాకుండా తన్ని తరిమేస్తాయి అని అనుకుంటే మేమేమన్నా తక్కువ అన్నట్టే కోడిగుడ్ల రేట్లు కూతబెట్టి అందకుండా దొర్లిపోవట్టినాయట.
గుడ్లు ఇంతవరకు కూరగాయలు తీసుకొని కూరగాయలు కొనేది, కూరగాయలకు రేట్లు పెరిగినాయి. ఉల్లిగడ్డ గుడ్డ వండుకుందామంటే ఆ గుడ్లు ఉడకంగా ఇంతకుముందు ఐదు ఆరు పోయినాయి, ఇప్పుడు ఎనిమిది ఏడు కాడికి వచ్చింది. చికెన్లు మటన్లు అన్ని రేటే పెరిగినాయి. అన్నిటికీ గుడ్ల గుడ్డు తిందామంటే గుడ్ల గుడక రేటే పెరిగింది.
ఇంతకుముందు ఐదు రూపాయలు కొనేవాళ్ళం అండి, ఇప్పుడు ఏడు ఎనిమిది రూపాయలు పడుతుంది.
చికెన్ రేటు పోయినా అది ఎక్కువనే ఉంది. ఇంతకుముందు ట్రైలు రెండు ట్రైలు తీసుకుపోయేది, రోజు రోజుకు ఒక గుడ్డు తినిపించేది బాబులకు. ఈ రోజు వారానికి ఒకటి తినిపిస్తున్నాము.
నిజంగా వారంలో మూడు నాలుగు మాటలు వండుకున్నా ముఖం కొట్టని కూరలు ఏమన్నా ఉన్నాయంటే అవి కోడిగుడ్లతోటి వండేటియే. అసొంటి కోడిగుడ్లే అందకుండా అవుతున్నాయని ఫీల్ అవుతున్నారు అంతా.
ఇంతకుముందు ముప్పై రూపాయలు అయిపోయేది, ఐదు గుడ్లు తీసుకుంటే ముప్పై రూపాయలు అయిపోయేది. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ దాకా అవుతుంది దీనికి గుడ్లకు. ఇప్పుడు ఈ మన కూరగాయల పరిస్థితి కూడా ఇట్లనే ఉంది, దారుణంగా విపరీతంగా పెరిగిపోయినాయి.
ఈ కూరగాయల రేట్లు కొనలేక ఈ ఎగ్గన్న పెడదామని చూస్తే ఎగ్ రేట్లు కూడా ఎనిమిది రూపాయలకు ఒక్క ఎగ్గు పడుతుంది. ఈ నిత్యావసర వస్తువులు చాలా పెరిగిపోయినాయి. సామాన్య మానవులు కొనలేక పరిస్థితిలో ఉన్నాం సార్.
మరి ఎందుకిట్లా కార్తీక మాసం ఒడిచిందనా, తినటోళ్ళు పెరిగిర్రానా అని అంటే అసలు కారణం వేరే ఉందట.
ఇక్కడ మన తెలంగాణ నుంచి ఉత్తర భారతదేశానికి ఎక్కువ దిగుమతి ఎగుమతి అవుతుంది. దానివల్ల రేటు పెరిగిందని మేము అనుకుంటున్నాం. సామాన్య ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ రేటుకి.
అదన్నట్టు అసలు కథ. ఉత్తరం దిక్కున్న రాష్ట్రాలలో చలి చంపుడు చంపుతుంటే కోళ్ళు గుడ్లు పెట్టుడు అట్లా పెట్టు చచ్చిపోతున్నాయట చలికి. ఇక్కడ గుడ్ల ఉత్పత్తి లేకపోవడంతోటి మన తెలంగాణకు బండ్లు వేసుకొని వచ్చి ఎక్కువ రేట్లు పెట్టి తీసుకుపోతున్నారట.
దానాలు రేట్లు పెరిగినాయి. ఇప్పుడు అప్పుడు మొన్న పడ్డ ముసురులకి వర్షాల కాలం కోళ్ళు చచ్చిపోయి కోళ్ళు ఉన్న ప్రొడక్షన్ తగ్గి ఇప్పుడు చలికి బయటికి ఇస్తురు కాబట్టి మాకు అక్కడ పోతున్నాయి గుడ్లు అనేది చెప్తున్నారు వాళ్ళు.
దానా రేట్లు పెరిగినాయి, చలికి కోళ్ళు చస్తున్నాయి, బయట రాష్ట్రాలకు కొంట ఓడు ఎక్కువైంది. అవి అందుకే రేట్లు పెరుగుతున్నాయట కోడిగుడ్లయి. చలి తక్కువయ్యేదాకా కోడిగుడ్డు కొండ దిగే ఛాన్స్ కొడతలేదు ఇప్పట్ల. అటు కూరగాయల రేట్లు అట్టనే ఉన్నాయంటే కోడిగుడ్ల రేట్లు కూడా అట్టటే ఓవట్టి అని ఫీల్ అవుతున్నారు గుడ్ల మీదనే డిపెండ్ అయ్యే బ్యాచులర్ బ్రదర్స్ కూడా.
ఆ కార్తీక మాసం మొన్ననే అయిపోయింది, నిన్న ఐతారం రానే వచ్చింది. ఇంకా దీక్ష విరమించినట్లు మటన్లు, చికెన్లు, చేపలు కుమ్ముడు గుమ్మేసే ఉంటారు కదా నీసు తినేటోళ్ళంతా. సరే, అయితే ఇప్పుడు ఈ ముచ్చట ఎందుకు యాదకి వచ్చిందంటే మన ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు సార్ ఉన్నాడు కదా, ఆయన నిన్న మార్కెట్కి వచ్చి పచ్చి చేపలు కొనుక్కపోయిండు. అయితే అని అంటారా, అరే వట్టికి కొనుక్కపోతే ఆ ముచ్చట నేను ఎందుకు చెప్తా? మరి చేపలకు మన సమస్యలకు సంబంధించిన ఒక గొప్ప జీవిత సత్యం బయట పెట్టిండు సారు, అందుకే చెప్తున్నా. ఇంతకీ ఏందా జీవిత సత్యం అంటే నేనెందుకు, సారే చెప్తాడట. ఆ బొజ్జుభయ్య మా వాళ్ళకి చెప్పుబోయా అదేందో.
ఏమో అనుకున్నాం కానీ ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు సారు మాటల్లో చాలా మీనింగే ఉంటుంది. నిన్న నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణంలో మటన్ మార్కెట్కు పోయిండు మబ్బుల్నే, జాగింగ్కు పోయినట్టుండు. ఇక పనిలే పని ఆదివారం కదా అని ఇంత నీసు కౌసు వండుకోవచ్చు, మార్కెట్లో వ్యాపారస్తుల సమస్యలు ఏమైనా ఉంటే అవి కూడా తెలుసుకోవచ్చని వచ్చినట్టుండు. చక్కగా పచ్చాపలు అమ్మే కాడికి వచ్చి ఇవేం చేపలు అవేం చేపలు, అవి తెల్లగున్నాయి ఇవి నల్లగున్నాయి ఏంది అని మొత్తం అరుచుకుండు ఇట్లా. మరి వట్టిగా అడిగిపోవుడేనా ఏమైనా కొనేది ఉందో అన్నట్టు చూసే వరకు లాస్ట్కు ఒక కిలో జోకమని చెప్పిండు. ఆయనతో ముళ్ళు లేని చేపలు జోకగల అనుకునేమో, నాకు ముళ్ళున్న చేపలే కావాలి, అవి తింటేనే మజా ఉంటుంది అన్నాడు గిట్లా.
ఇన్నరా ఎవరైనా చేపలల్లో ముళ్ళుంటే భయపడతారు తింటందుకు, కానీ సారేమో రివర్స్లో ఆలోచిస్తుండు. చేపలంటే ముళ్ళు ఉండాలి, మనిషి అంటే సమస్యలు ఉండాలి. వట్టిగా ముళ్ళు లేని చేపను తింటే ఏం మజా ఉంటుంది? ఏ కష్టం లేకుండా తినుకుంటా తిరిగితే అలా కిక్కే ఉంటుంది లైఫ్లా అనేది సార్ కాన్సెప్ట్ అన్నట్టు. చూసిరా ఎంత సింపుల్గా చేపల బేరం కాడ లైఫ్ సీక్రెట్ చెప్పిండో అది ముచ్చట. చేపల ముళ్ళున్నాయని తినేటోళ్ళు భయపడొద్దు, జీవితంలో సమస్యలు ఉన్నాయని మనుషులు భయపడొద్దు. ముళ్ళు తీసి తిన్నట్టే సమస్యలు సాల్వ్ చేసుకొని ముంగటికి సాగిపోవాలన్నట్టు. కానీ బొజ్జు సార్కు చేపలంటే చాలా కాయసున్నట్టుంది. మొన్నోపారు గట్టనే సదర్మాట్ బ్యారేజ్ కట్ట మీద నిలబడి చేపలు పట్టుకొని కొంటపోయిండు ఇంటికి.
ఇటు తెలంగాణ పోలీసులే కాదు, అటు ఆంధ్ర పోలీసులు కూడా ఆటగాళ్ళని పాపం నిరుత్సాహపరిచే ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఏందో కంటిన్యూస్గా ఎట్లా ఇట్లా పాపం మళ్ళీ ఎవరు జోలికి వచ్చిన వాళ్ళు కాదు, ఎవరు తెరువు పోయినోళ్ళు కాదు. నరదిష్టి అసలు మంచి కాదబ్బా. నరుని కన్ను పడొద్దని పెన్నా నది ఐలాండ్లో ప్రాక్టీస్ చేస్తున్నారు ఆ పన్నెండు మంది ఆటగాళ్ళు. వాళ్ళని పాపం కొంచెమన్నా జాలి దయ మర్యాద లేకుండా ఎంత నిర్దాక్షిణ్యంగా ఉరికి చురికొచ్చి అరెస్ట్ చేసారో చూడుర్రి పాపం.
ఇంతకు ముందే కోడి పందాల క్రీడాకారుల స్ఫూర్తిని దెబ్బతీసి ఎంత దయనీయంగా నిరుత్సాహానికి గురి చేసిరో ఆ రంగారెడ్డి పోలీసులన్న వార్త చూపెట్టినాం కదా. ఇక ఇప్పుడు ఆంధ్ర నెల్లూరు పోలీసుల దాష్టీకం ఎట్లుందో చూడు ఈ క్రీడాకారుల మీద. పాపం గద్దొస్తే కోడి పిల్లలు చెట్టుకోటి పుట్టకోటి పారిపోయి జాక్కున్నట్టే ఉరుకులు పరుగులు పెట్టి కంపచెట్ల పంటి ఎట్లా జాక్కున్నారో చూడు ఔత్సాహిక క్రీడాకారులంతా. ఇంతకు వీళ్ళు ఏ ఆట ఆడుతున్నారంటే పేకాటనట. పబ్లిక్ ప్లేస్లలో కాదు, ఫామ్ హౌస్లో అసుంటి పర్సనల్ ప్లేసు అంతకంటే కాదు. పెన్నా నది నడిమిట్లా ఉన్న ఒక ఐలాండ్ల పేకాట పెట్టిరట ఈ పాపన్నలంతా. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం దగ్గర ఉన్న పెన్నా నది ఐలాండ్ల పేకాడుతున్నారట పన్నెండు మంది ఆటగాళ్ళు. వాళ్ళ అసిస్టెంట్లు వీళ్ళంతా కలిపి ఓ ఇరవై మంది మీదనే ఉన్నట్టున్నారు. కాకులు దూరని కారడవసంటి ఐలాండ్లకు పడవలేసుకొని వచ్చి నిమ్మలంగా పేకాడుతుంటే డ్రోన్ కెమెరాలతో పసిగట్టి వీళ్ళ పచ్చని ఆటల నిప్పులు పోసినంత పనిచేసిరు పోలీసోళ్ళు. ఎంత దూరం పారిపోతారు, ఎటు పోయినా గాలి ఎగురుకుంటే ఎంటవాడి అడ్రస్ కనిపెడితేనే ఉండే డ్రోన్ కెమెరా. మొత్తం పన్నెండు మందిని అరెస్ట్ చేసి మూడు లక్షల నగదు పైకము, మూడు కార్లు, ఆరు బండ్లు, పద్నాలుగు ఫోన్లు గుంజుకొని కేసు పెట్టిరట బయటికి రాగానే. పాపం ఎంత డిసప్పాయింట్ అయినరు అన్నలు. అస్సలు కనిపెట్టలేరని మస్తు స్కెచ్ చేసిరు కానీ ప్లేయర్ల పాలిట కొరకరాని కొయ్యలెక్కనే తయారైనాయి ఈ పోలీసు వాళ్ళ డ్రోన్లు సల్లగుండా. చచ్చా, మన రెండు తెలుగు రాష్ట్రాలలో ఆటగాళ్లకు అస్సలు ప్రోత్సాహమే ఉండలేదు. పోనీ ప్రోత్సాహం ఇయ్యకుండా గిట్లా నిరుత్సాహపరచుడే అస్సలు పద్ధతి అనిపించలేదని మస్తు ఫీల్ అవుతున్నారట నెల్లూరున్న సాటి పేకాట రాయుళ్ళంతా.
ఎందుకంటే పురాణ కాలంలో రక్తబీజుడు అనే రాక్షసుడు ఉండేటోడట. చాలా డేంజర్, పవర్ఫుల్. నిజం, దేవుళ్ళనే అనికించుకొని బతికేటోడట, అంత డేంజరస్ ఆడు. ఒక్కో రాక్షసునికి ఒక్కో స్పెషాలిటీ ఉంటుంది, మీకు అది తెలుసు కదా. ఈ రక్తబీజుని స్పెషాలిటీ ఏందయ్యా అంటే, వాడిని ఎవరన్నా నరికినా పొడిచినా వాడి ఒంట్లకెళ్ళి కింద పడ్డ ప్రతి నెత్తురు బొట్టులోంచి, ప్రతి రక్తపు చుక్కలోంచి ఒక్కొక్క రక్తబీజుడు పుట్టేటోడట. అంటే రెండు లక్షల రక్తపు చుక్కలు పడితే రెండు లక్షల రక్తబీజులు బయటకు వస్తారు. అది ఆడుకున్న వరం. ఆఖరికి వాని రక్తం కింద పడకుండా తన నాలుకతోటి నాకేసి అని చంపేసి ఆడి పీడ ఇరగడేసిందట మన కాళీమాత. మరి ఇప్పుడెందుకు నాకు ఆ రాక్షసుని స్టోరీ గుర్తొచ్చిందంటే, సినిమాల్ని పైరసీ చేస్తుండని ఐబొమ్మ వెబ్సైట్ నడిపే ఇమ్మడి రవి అనేటోన్ని వారం కింద అరెస్ట్ చేశారు కదా మన పోలీసులు. అయితే ఒకడు పోతే వంద మంది వచ్చినట్లు వాడిని అరెస్ట్ చేసి ఐబొమ్మ వెబ్సైట్ని ఆపినా పైరసీలు మాత్రం ఆగుతలేవట.
ప్రేమంటే, twelve A railway colony, Raja weds Rambai, Santana Prapthirastu. మొన్న శుక్రవారం నాడు రిలీజ్ అయిన కొత్త సినిమాలు ఈ నాలుగు. అయితే ఈ ఐబొమ్మ రవి గాని దిమ్మ తిరిగేటట్టు వెబ్సైట్ బంద్ చేసిరు కదా మన పోలీసు వాళ్ళు. పైరసీకి అడ్డుకట్ట వేసిరని అనుకునే లోపట్నే తిల్లారే మాస్టర్ ప్రింట్లతోని కొత్త కొత్త వెబ్సైట్లల్లా డౌన్లోడ్ చేసుకుంటందుకు సినిమాలు తయారున్నాయట. ఇవన్నీ మూవీ రూల్స్ అనే వెబ్సైట్లో ముద్దుగా ఊపడుతున్నాయట. ఇక టాకీ స్కామ్ కార్డర్తోనే రికార్డ్ చేసినట్టు తెలిసిపోతుందట. అంత క్లారిటీతో డౌన్లోడ్ చేసుకోవస్తుందట. రావణాసురుని ఒక్క తలకాయ తెంపేస్తే కొత్తగా పది తలకాయలు పుట్టినట్టు, ఒక్కడు పోతే పది మంది, ఒక్క ఐబొమ్మ పోతే పది బొమ్మాయిలు తయారున్నాయేంద్రు అని తలకాయ పట్టుకుంటున్నారు సైబర్ పోలీసు వాళ్ళంతా. ఇక ఎట్లా పెట్టి ఈ పైరసీ అంతు చూడాలని కంకణం కట్టుకొని వెబ్సైట్ల మూలాల కాడికెళ్ళి ఎంకులాట పెట్టిరట. మరి ఎట్లా కట్టడి చేస్తారో వాళ్ళు, ఎట్లా అప్లోడ్ చేస్తున్నారో అసలు. కానీ అప్పట్లో రక్తబీజుని రక్తం సుక్క కింద పడకుండా కాళీమాత చంపినట్టు ఈ పైరసీ రాక్షసిని ఎట్లా చంపి పూడుస్తారో పోలీసు వాళ్ళు. చాలా ఇంపాసిబుల్ టాస్కే అనిపిస్తుంది కానీ నథింగ్ is impossible అన్న సూత్రాన్ని స్తోత్రం చేసుకుంటా ముంగటికి దూసుకుపోయి పైరసీ పని పడతామంటున్నారు మన సైబర్ పోలీసు వాళ్ళు.
అరే రే రే, అడవి సాకులు కండల్లో ఒత్తులు పెట్టుకొని రెప్పలకు కట్టెపుల్లలు అడ్డం పెట్టుకొని కావలి కాస్తున్న ఈ స్మగ్లర్ గాళ్ళు వేటగాళ్ళ ఆటలు ఆగకుండా సాగుతూనే ఉన్నాయి. టేకు, గంధం, ఎర్రచందనం, అయ్యో ఒక్కట అన్నిటినీ మంచి మంచి ఇలువగల చెట్లను కంటికి కానరాకుండా కొట్టేసుకుపోతున్నారు. పులులు, ఏనుగులు, జింకలు, దుప్పులు, నెమళ్ళసుంటి జీవాలను కూడా ఇడిచిపెడతలేరు. ఇంగిట్లా కాదని మంచిర్యాల జిల్లా అడవి శాఖల్లో అడవి మొత్తాన్ని కావలి కాస్తేందుకు ఒక కొత్త రక్షకుణ్ణి రంగంలోకి దించారట. నన్ను చూస్తున్నారా? నన్ను కాదు, ఇంకొకరు ఇంకొకరు చెప్తా. చెట్లు కట్టెలు కాదు కదా, చీపురు పుల్లను కూడా ఎత్తుకపోనీయడు ఆ రక్షకుడు. అచ్చా, అంత ఖతర్నాక్ అని అంటున్నారా? అంతకంటే ఎక్కువ ఖతర్నాకు అని అంటారు మీరే చూస్తే.
Hunter down. Very good. Hunter rest.
Hunter rule.
వారిని అంత పొడుగు రాగం తీసి గింతే పాటనా అన్నట్టు అడవికి రక్షకుడు అది ఇది అని అంత పెద్ద బిల్డప్ ఇచ్చింది గీ కుక్క గురించి చెప్పేతందుక అనిపిస్తుందిలే. కుక్కే కదా అని తీసి పడేస్తే పీక కొరికేస్తుంది మరి. అంత ఖతర్నాక్ కుక్కే ఇది. పేరు హంటర్, బెల్జియన్ షెపర్డ్ జాతి కుక్క. రెండు వందల మీటర్ల దూరంకేలే వాసన పసిగట్టేటంత కెపాసిటీ ఉన్న స్నైఫర్ డాగట. కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తా అన్నట్టు కంటితో కాదురా చెమట వాసనతో పసిగట్టేస్తా అంటదట. హర్యానాలా స్పెషల్గా ఏడు నెలల పాటు ట్రైనింగ్ అయి వచ్చి మంచిర్యాల జిల్లా అడవిలో ఆన్ డ్యూటీ ఎక్కిందట ఈ నడమనే. వచ్చుడొచ్చుడే ఐదు మందిని దొరకబట్టించిందట ఇప్పటికే. జైపూర్ మండలంలో ఓ రైతు పొలంలో ఉచ్చుపెట్టి చుక్కల దుప్పిని చంపితే ఆ దుప్పి బొక్కలను దొరకబట్టించిందట. ఇక అట్టనే జన్నారం డివిజన్లో ఒక ఆయన చెట్లను నరుకుతుంటే ఫారెస్ట్ వాళ్ళు పట్టుకునే లోపట్నే పరారైనట. ఇక ఆ చెట్టు కొట్టిన కాడ చెమట వాసన చూపెడితే ఆడికేలి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ స్మగ్లర్ ఇంటికి గుంటపోయి పట్టించిందట. ఈ హంటర్ గాని caretaker cum forest beat officer Anil Kumar sir చెప్తుండి నూరి.
జన్నారం రేంజ్లో వచ్చేసి జువ్విగూడ విలేజ్లో గోండుగూడ బీట్లో ఒక చెట్టు ఫిల్లింగ్ అయింది. అఫెండర్ అక్కడ రాత్రి షర్ట్ వదిలేసి కన్సల్ట్ బీట్ ఆఫీసర్ వెళ్ళంగానే పారిపోయాడు. క్లియర్గా పక్కనున్న టూ కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి విలేజ్లోకి తీసుకెళ్ళింది. విలేజ్లోకి వెళ్ళిన తర్వాత హరిలాల్ అనే అఫెండర్ ఇంటికి తీసుకెళ్ళింది. డైరెక్ట్గా నైట్ పరిగెత్తుకొచ్చింది ఆయన, షర్ట్ నాదని చెప్పి చెప్పుకోవడం జరిగింది. అతనితో పాటు ఇంకో వ్యక్తి కూడా ఉండే, వాళ్ళను జైలుకి పంపించడం కూడా జరిగింది.
ఇక చూడు ఎంత షార్ప్ ఉందో, కూసమంటే కూసుంటుంది, నిలవడం అంటే నిలబడుతుంది, బాల్ క్యాచ్ పట్టరా అంటే పడుతుంది.
Catch, very good, come హిల్మే హిల్మే.
వాసన పసిగట్టి పట్టించుడు కూసునుడు లేసుడు కాదు, వేటగాళ్ళు స్మగ్లర్ల మీదకి ఉసిగొలిపితే పిక్కలు ఊసేటట్టు వీక్కొస్తుందట. ఇక అంత డేంజర్ అట ఇది మరి. ఇక ఈ హంటర్ తోడైనప్పటి నుంచి మంచిర్యాల ఫారెస్ట్ వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ బలం వచ్చినట్టు అవుతుందట.
తానిమడుగులో సేమ్ అఫెండర్ యొక్క టవల్ దొరికింది ఫెల్లింగ్ అయిన దగ్గర. అక్కడికి తీసుకెళ్ళి ఆ టవల్ స్మెల్ ఇస్తే విలేజ్లోకి వచ్చి అఫెండర్ ఇంట్లోకి వెళ్ళేసి కూర్చోవడం జరిగిందండి. ఇంటి ముంగటికి వెళ్ళి గర్భ ముంగట కూర్చోవడం జరిగింది.
చూడాలే పుష్ప సినిమాల పుష్పరాజు లెక్క ఈ హంటర్ను తప్పించుకునే ఎత్తులు జిత్తులు ఏమన్నా వేస్తారో మంచిర్యాల స్మగ్లర్లన్న ముచ్చటిగా.
చెట్టు కొట్టినా, వాడు హంటింగ్ చేసినా, ఉచ్చులు పెట్టినా, కరెంటు తీగలు పెట్టినా ఆ హ్యూమన్ బాడీ నుంచి రిలీజ్ అయినటువంటి ఆ సెంట్ యొక్క ఆధారంగా చేసుకుని హండ్రెడ్ పర్సెంట్ అఫెండర్ను ట్రాక్ చేస్తుంది.
లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. సరే సరే కానీ ఎక్కడా అని అంటున్నారా? మన దగ్గరనే సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం ధర్మారం గ్రామంలో లేడీస్ అంతా కదం దొక్కే వరకు మన మగ పురుష జెంట్స్ అంతా షేక్ షేక్ అయిపోయారట. శివంగులయ్య వాళ్ళు కదులుతుంటే వాళ్ళకు దొరకకుండా కిలోమీటర్ దూరం ఉరికారట మనోళ్ళు. సరే ఇంతకీ ఎందుకు ఏంది అని అంటున్నారా? అది తెలవాలంటే మనం ఆడదాకా పోవాల్సిందే. రండ్రి.
ఆబ్కరోలో ఖచ్చితంగా దిగ్భ్రాంతి కలిగించే వార్త ఇది. వైన్స్ దుకాణాలు నడిపించేటోళ్ళు వర్రి అయ్యే ముచ్చటిది. బెల్ట్ షాపులు నడిపించేటోళ్ళు బెంబేలెత్తిపోయే న్యూస్ ఇది. తాగేటోళ్ళ నాలుకే తడారిపోయే ముచ్చటిది. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం ధర్మారంలో ఉన్న మహిళలంతా ఆబ్కారోళ్ళ ఆమ్దానికి శీద్రం పెట్టే తీర్మానం చేసుకున్నారు. మా ఊర్లో సంపూర్ణ మందు బందు చేయాలని పురుగు మందుల డబ్బాలు పట్టుకుని బెల్ట్ షాపుల ముంగడ ధర్నాకు దిగిర్రు. ఇట్లా
గ్రామంలో బ్రెడ్ మందు షాపులు, మందులు, సారా అన్ని బంద్ చేయాలి. సారా మందు వలంగా మేము సావడానికి మాత్రం సిద్ధంగా ఉన్నాము.
ఈ పుచ్చిపోయిన వాళ్ళు మందమ్ముతుండే వరకు మా మగోళ్ళంతా పచ్చి తాగుబోతులు అవుతున్నారు. పొద్దున దాకా కష్టపడ్డ సొమ్మంతా తెచ్చి వీళ్ళ గల్లపెట్టెలా దులుపుతున్నారు. తాగొచ్చి ఇంటికాడ పిల్లలను కొట్టి చంపుతున్నారు. ఇంట్లో రూపాయి నిలవకుండా చేస్తున్నారు. ఈ తాగుడు కగ్గిదాలుగా తాగుట్ల మనువడ. ఈ తాగుడు చేయబట్టే సంసారాలు నాశనం అవుతున్నాయి, ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి, మా ఇల్లు గుళ్ళు అవుతున్నది అనుకుంటా ఊర్లున్న బెల్ట్ షాపుల ముంగడ ధర్నాకు దిగిర్రు. హుస్నాబాద్ ఎక్సైజ్ ఆఫీస్ కాడికి పోయి మందు బందు పెట్టి అలా సారు అని అంటే ఉల్టా వాళ్ళనే అలక తక్కువ మాట్లాడి తిట్టిర్రని వాపోతున్నారు పాపం.
మీరు తండల బంద్ చేయిర్రి, మీకు కళ్ళు వారినాడు అదే తాగుతారు, నా కళ్ళు మేము కట్టేది మా బతికేంది అని కనీసం తిందామన్నా కానీ వాళ్ళకు పొద్దుకి వనవాసం.
మరి వాళ్ళకి ఆమ్దాని వచ్చే పవ సీసాలకు శీద్రం పెడతామంటే ఆబ్కారోళ్ళు ఎట్లా ఊకుంటారక్క? మీ ఇంటి ఆయనలు ఎంత దాగి ఊగితే వాళ్ళ డిపార్ట్మెంటు అంత స్ట్రాంగ్ అవుతుంది. మీ వాళ్ళు కింద పడి బొర్రెతట్టు తాగాలన్నదే కదా ఆబ్కారోళ్ళ లక్ష్యం. దాన్ని ఆపాలని మీ అసొంటోళ్ళు అడ్డం పోతే మిమ్ములు ఎట్లా ఓరుస్తారు చెప్పురి? ఊర్లో మందమ్ముడు బంధు పెట్టకపోతే ఎక్సైజ్ ఆఫీస్ కాడికి పోయి ఆడోళ్ళందరం ఎక్సైజ్ వాళ్ళ పేరు మీద పురుగుల మందు తాగుతామని అంటున్నారు. మీ వాళ్ళతోటి మందు తాగుడు బంద్ చేపియాలి కానీ మీరు పురుగుల మందు తాగుడు ఎందుకాక? సర్పంచ్ ఓట్లున్నాయి కదా, మందు బంద్ అంటేనే ఓట్లు అని చెప్పురి. ఊర్లో ఓట్లప్పుడు మందు వంచితే అలా భర్తం పాటురి. మందమ్మేటోళ్ళు తాగేటోళ్ళు భయపడేటట్టు చేయాలి కానీ మీరు పురుగుల మందు తాగుతామనుడు ఎందుకాక? అటుగా మీ ఇంటి ఆయన కోటర సీసా మూత తీస్తే కాళికా మాత లెక్క మీ వాళ్ళకు మీరే గుర్తొచ్చేటట్టు చేయరు, సరేనా? ఏమో గా పని చేయకుండా గిట్లా పురుగుల మందు డబ్బాలు పట్టుకొని వస్తే ఎట్లా?
చూసరిగా ఇవి ఎలాంటి స్మార్ట్ వార్తలు ఎట్లున్నాయి, మన లెక్కలనే జబర్దస్త్ ఉన్నాయి కదా. సేమ్ ఇట్లాంటి వార్తలు ఇంతకన్నా మంచి వార్తలతోని మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి tv nine.